చంద్రబాబు బాటలో నడిచే మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మొన్నటి దినము నా మీద, నా కుటుంబ సభ్యుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నువ్వు ఎన్నిసార్లు నా మీద ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీవు అత్యంత దుర్మార్గునివి, అత్యంత లంచగొండివి. రాష్ట్రంలో ఈ రాష్ట్రము సమైక్య ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా నీ అంత మోసగాడు, నీ అంత టక్కరిగాడు, నీ అంత లంచగొండి, ఏదో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు కొడతావు, ఒక్క ఉద్యోగానికి 5 మందితో డబ్బులు తీసుకుంటావు, ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేది వాళ్ళందరికీ మళ్ళీ డబ్బులు ఏమంటే 2 లక్షలు 3 లక్షలు పట్టుకొని డబ్బులు ఇస్తావు. మరి engineering college, Vemana engineering college కానీ, మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సబ్ స్టేషన్లో ఉద్యోగాలు కానీ కూడా డబ్బు తీసుకున్నావు. ఇంకా ఒక 20 మందికి డబ్బులు ఇవ్వాలి నువ్వు. నువ్వు అటువంటి పరిస్థితుల్లో నువ్వు అమ్ముడుపోయి నీతిలే నిజాయితీలే నువ్వు అమ్ముడుపోయే పరిస్థితి మమ్మల్ని అనవసరంగా తప్పుపడతావు. నువ్వు ప్రొద్దుటూరు ప్రజల చరిత్రలో నేను ఈ వాళ్ళ అభిమానాన్ని నేను చూరగొని ఎమ్మెల్యేగా ఉండాలని కానీ నీ ఏళ్ళ డబ్బులు సంపాదించుకొని నేను రాజకీయాల్లోకి రాలే. నువ్వు ఎంత అవినీతి పరుడంటే 175 ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ ఉండబడిన ఎమ్మెల్యేలో నీ అంత అవినీతి పరుడే ఎవ్వడు లేడు, ఎక్కడ లేడు. దీపం పెట్టితేనే కనపడడు. పూర్వము చెప్తానేవారు, అవినీతి పరుడికి అబద్ధాలు చెప్తా వస్తే 100 అబద్ధాలు చెప్తే నిజమవుతుందనే ధోరణిలో నువ్వు నిరంతరం మాట్లాడుతుంటావు. కాబట్టి నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడించి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు. ఎక్కడైనా కూడా నువ్వు బంజరు భూములన్నీ కూడా ఆక్రమణ చేసినావు. 633 సర్వే నంబర్లో నీకు 1 ఎకరా 8 సెంట్లు ఉంటే ఇంకా 2 ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మేసినావు. ఆ పొలంలో 2 ఎకరాలు ప్లాట్ వేసి అమ్మేసినావు. నీకు ప్రభుత్వం భూమి అమ్ముకుంటున్నావు, వేరే భూమిలో కబ్జాలు చేస్తున్నావు. నీ వాళ్ళని అందరూ బతకాలని అనుకుంటున్నారా లేదా? నువ్వు ఒక్కనివే శాశ్వతంగా ఉండాలని ఇక్కడ ఉంటాడవా? నువ్వు ఏదో నా ఆస్తులు అమ్మినా అంటావు. మీ అబ్బా పైడిపాలెంలో జమీందారు, ఆ ఆస్తులని హైదరాబాద్లో ఇండ్లు అమ్మినా అంట, ఇక్కడ ఇండ్లు అమ్మినా అంట, అన్ని ఇళ్ళు ఎంత అమ్ముతా అంట. నీ నోటి నుంచి వచ్చేదే అబద్ధము, నీ మాటను ఎవరు విశ్వసించే వాళ్ళే లేరు. కాబట్టి నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నా మీద నువ్వు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని ఉన్నాయి, జరుగుతున్నాయి. నీ టైంలో నువ్వు తరబిది ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉన్నారు. నేనేం లేదని చెప్పడం లే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరం దాంట్లో కాయలు ఉండం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటున్నారని కానీ, నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే, నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా నీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరన్నా తప్పు చేస్తే నేను జవాబు చెప్తాను. అప్పుడు కిట్కాట్ జరిగింది, మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే, వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు, నేను జవాబుదారి కాదు. నేను నా కుటుంబ సమయంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడితే చెప్పు. నువ్వు ఏదో నేను ఏదో బ్రాందీ అని చెప్తే నువ్వు ఆ బ్రాందీని వేరే వాళ్ళను కూడా వాళ్ళని కల్పించుకుంటున్నావు నీ యొక్క అవసరాల కోసం. కాబట్టి ఈ అవినీతి అంతా నేనేదో అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే అతనితో మా కాంట్రాక్ట్ కోసం మాట్లాడానని చెప్పినావు. ఒక్కసారి అతనితోనే చెప్పించి మేము మాట్లాడినట్టు, మేము ఎవరన్నా మాకు దూరంగానే ఉన్నాడు కదా అతను, అతనితో చెప్పించు ఒక మాట మేము మాట్లాడినట్టు. ఏ 10 సార్లు మాట్లాడినా అంటావు. కాంట్రాక్టర్లలో కాంట్రాక్ట్ ఒక టెండర్ వచ్చినప్పుడు కాంట్రాక్టర్లు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళు టెండర్లు వేసుకునేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నాతో అవసరం ఉంటే ఏదన్నా ఒకరికి చెప్పమని నేను చెప్పింటా. ఇది ప్రజాస్వామ్యంలో జరిగేదే, నేను ఒక్కని కొత్తగా చేసేది కాదు. నేను కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించినాడు, వీళ్ళకి ఫోన్లు చేసి ఒక్కరికి చెప్పించు నేను ఫోన్ చేసినట్టు. కాబట్టి ఇవన్నీ ఎందుకు అసత్యం మాట్లాడుతుంటావు నువ్వు? విపరీతంగా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కాలు ఇవన్నీ నువ్వు మీ అన్న ఇవన్నీ చేసి అక్రమంగా లేఅవుట్లు వేసి భూములు అమ్మినారే, ఎవరో కొంచెం అమ్మినావు. ఇంకా ఉన్నాయి కొంతమంది చెప్తా, ఇంకా రేపు మొన్నాడు ఉన్నాయి, అన్నీ తీస్తాండా. నీ బండారం ఎవరెవరికి అమ్మినావు? మైలవరం కాలువను ఆక్రమించుకుంటావే, నీకు సిగ్గుందే? నువ్వు ఒక ప్రజాప్రతినిధివే, ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయొచ్చునా? ఎవరి సొమ్మని ఆక్రమించుకునేవు? అది నీకు ఎవరబ్బని ఎవరి సొమ్మని నువ్వు ఆక్రమించుకొని ప్లాట్లు వేసి అమ్ముతాడావు. కొంతమంది రైతులు కూడా ప్లాట్లు వేసి అమ్మినావు, కొంతమంది ఆక్రమించుకునేటువంటి తీస్తా అవన్నీ నీకు అతంతా. ఈ మాదిరిగా నువ్వు తప్పులు చేసి తప్పుల మీద తప్పులు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా నువ్వు తప్పు తప్పు. వాళ్ళది క్రిస్టియన్ భూమి ఆక్రమించినావు.
ఎట్లొచ్చింది నీ క్రిస్టియన్ భూమి? నీకేంటి సంబంధం ఏంటి? నికల్సన్ అనే అతను బ్రిటిష్ అతను. ఇక్కడ ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అతను ఒక మంచి కార్యక్రమాలు క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేసే దానికోసము అక్కడ ఒక చర్చి కట్టాలనే ఆలోచన ఏముండిందో అతను కొని అతను ఎవరికి దానిని స్వాధీనం చేయకుండా చచ్చిపోయినాడు. నీకంటే ముందు డాక్యుమెంట్, నీకంటే ముందు డాక్యుమెంట్, నీకంటే ముందు డాక్యుమెంట్లు పెట్టి 3-4 డాక్యుమెంట్లు పెట్టి దాన్ని కొన్నావు. నీకు నికల్సన్ అతను ఎవరికైనా అమ్మినాడా? లేదా అటువంటి దిక్కులేని ప్రభుత్వ భూమిని ఏమన్నా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మీకు ఇచ్చిందా? ఎట్లా అమ్ముకుంటావు? ఎవరిది భూమి అది? నికల్సన్ ఎవరికైనా రాయించినట్టు దస్తావేజ్ ఉంది అది దగ్గర? బంజలేసి ఈ దీంట్లో ప్లాట్లు అమ్మినాడు. 2 ఎకరాలలో ప్లాట్ వేసినావు. నీకు ఉండబడింది నిజంగా 1 ఎకరా 8 సెంట్లు నీకుంది. 2 ఎకరాల 3 ఎకరాల 8 సెంట్లు నువ్వు అమ్మినావు అక్కడ. చెప్పి తహసీల్దార్ చెప్పి అవన్నీ ప్లాట్లన్నీ చెడగొట్టేస్తా. చెడగొట్టేసి ఇవన్నీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని భూములు ఉన్నాయి. మైలవరం భూమి కాలువను ఆక్రమించినావు, అది కోర్టుకు పోతావు. కల్లూరి టెంపుల్ ఆడ ప్లాట్ల ఎవరియో 1984లో 85 వేసిన ప్లాట్లు, ఆ ప్లాట్లన్నీ గుంపగత్తగా అమ్ముకునేవు నువ్వు, నీ మిత్రుడు నాగేందర్ రెడ్డి వేసి కల్వరి టెంపుల్లకు నా 3 కోట్లు 5 కోట్లు తీసుకొని వాళ్ళని కల్వరి టెంపుల్ కట్టుకోమని చెప్పినావు. అది నేను ఒక రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత అది డిస్ప్యూట్లో పడిపోయింది, వాళ్ళు కూడా కట్టలే. నేను ఏదో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బు తీసుకున్నానని చెప్పినావు. నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి సంబంధించిన దాంట్లో నేను అపోహపడ్డది వాస్తవం. అది చెరువు భూమి కింద ఉంది అనేది నేను నా ఉద్దేశంతో వాళ్ళ మీద వాటిని కన్వర్షన్కి కూడా నేను అడ్డం పడిన మాట వాస్తవం, రిప్రజెంటేషన్ పెట్టిన వాస్తవం. తర్వాత వాళ్ళు హైకోర్టు జడ్జిమెంట్లు, తర్వాత హైకోర్టుకు పోయి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఆ ఉత్తర్వుల మేరకు దాన్ని చూసిన తర్వాత మళ్ళీ వదిలేసిన. అతను నేను డబ్బు తీసుకున్నాను 6 కోట్ల రూపాయలు అంటాడు. నేను నా కొడుకు నా అల్లుడు ముగ్గురికి ఇస్తాడా? ఎవరికి ఇచ్చినా ఒకరికే కదా ఇచ్చేది, మా మనుమనికి డబ్బులు ఇచ్చా అంటాడు. నేను ఎక్కడైనా బాకీ ఉండి ఎవరికైనా తీర్చలేదని శెట్టి గారు అందరూ ఇబ్బందులు పడుతున్నారని ఒక్క శెట్టిని పిలుచుకోండి నీ దగ్గరికి, డబ్బు కట్టేస్తా. శెట్టి గారు ఉండబడిన మాట వాస్తవం. వాళ్ళు మేము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తామనేది వాస్తవము. రియల్ ఎస్టేట్ బిజినెస్లో కొంత కొంత అమ్మి భూములు కొంత కొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళు మేము జాయింట్గా చేస్తున్నాము, నీ ఇయ్యలేదని నీకు చెప్పినారు ఏమన్నా? రా చెప్పింటే పిలుచుకొని రా, ఒక్కరిని పిలుచుకొని రా నువ్వు ఊర్లో. నేను కానీ నా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఎగ్గొట్టినట్టు ఊరికి అబద్ధాలు చెప్తా అంటావు. నీ నోరు తెరిచిన అబద్ధము నీకెందుకో అంత నైపుణ్యంగా శక్తి ఇచ్చేది ఏది శక్తి? ఒక నువ్వు సత్యహరిశ్చంద్రుని మనకి మాట అంటున్నావు కాబట్టి నీకు ఒకరికే వచ్చింది, మాకందరికీ అంత నైపుణ్యత రాదు.
అంత పొంకంగా మాట్లాడము, ఒకదానికొకటి కల్పించడము, నీవు ఏది చెప్పినా ప్రొద్దుటూరులో నీ మాట నమ్మే ఒక్క ప్రజలు కూడా లేడు. కాబట్టి నువ్వు ఎన్ని నా మీద ఆరోపణలు చేసినా ఆ ఆరోపణలలో ఒక్కటి కూడా నా మీద ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి గుర్తుపెట్టుకో, నిన్ను రాజకీయాలలో నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేయాలని ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఇప్పిస్తే దాన్ని తప్పులు పడతారు. ప్రతి ఒక్క కుటుంబానికి పడింది తల్లికి వందనం. ఆగస్టులో రైతు భరోసా పడుతుంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మళ్ళీ ఉచిత బస్సులు పెడతాం. ఇప్పటికి సూపర్ 6లో ఒకటి తప్పక అన్ని నెరవేర్చడం అయితే జరిగింది. నువ్వు ప్రభుత్వాన్ని నిరంతరం మాట్లాడతావు, నీకు మాట్లాడే హక్కు ఉందా నీకు? నువ్వేం చేసినావు నీ ప్రభుత్వం, నువ్వేం చేసుకున్నావు? దోచుకోవడం తప్పక ప్రజల్లోకి వచ్చి ధైర్యంగా తెలియలేని పరిస్థితులు ఉన్నారు మీ పార్టీ, మీరు జగన్మోహన్ రెడ్డి గారు.